వానొస్తే ట్రాఫిక్ జామ్లకు IT corridor care of గా మారింది. మాదాపూర్, గచ్చిబౌలి, నానక్రామ్గూడ IT hub గా ఉండగా ట్రాఫిక్ సమస్య అదే స్థాయిలో ఉంది. అరగంట వాన పడితే చాలు మెయిన్ రోడ్లన్నీ చెరువుల్లా మారతాయి. శిల్పారామం ఎదురుగా bus stop, Kothaguda bus stop, Madhapur Bata showroom, Nectar garden, Rayadurgam metro station కింద బయోడైవర్సిటీ జంక్షన్, ట్రిపుల్ IT ఎదురుగా Gachibowli AE office, Radisson hotel, IKEA వెనకాల రోడ్డుపై వరద నీరు నిలిచిపోయింది. క్లియర్ అవ్వడానికి చాలా టైం పట్టేటువంటి అవకాశం ఉంది. 3-4 లైన్లలో రోడ్లో కార్లు, బస్సులు, బైకులు 1-2 లేన్లలో వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్లో కురిసిన వర్షానికి భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. సో పవన్, IT corridor మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయింది. చాలా సేపటి నుంచి కూడా వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఏంటి ప్రజెంట్ సిచ్యువేషన్ అక్కడ?
ప్రస్తుతం చూస్తే హైదరాబాద్ చుట్టూ కూడా ట్రాఫిక్ సమస్య మాత్రము వాహనదారులను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. బంపర్ టు బంపర్ పూర్తిగా హెవీ ట్రాఫిక్ కూడా జామ్ అయింది. ఎందుకంటే హైదరాబాద్ లో ఒక చుక్క వర్షం కురిస్తే చాలు చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల అంతా కూడా ఈ యొక్క ఇదే ట్రాఫిక్ జామ్ సమస్యతో ఉంటుంది. అయితే మనం ప్రజెంట్ ఈ యొక్క సైబరాబాద్ లిమిట్స్ లో ఈ యొక్క గచ్చిబౌలిలో ఉన్నాము. ఈ గచ్చిబౌలి వద్ద చూస్తే బంపర్ టు బంపర్ యొక్క ట్రాఫిక్ కూడా కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఈరోజు వర్షం కురిసిన నేపథ్యంలో ఇప్పుడే జస్ట్ ఒక 2 మినిట్స్ నుంచి కూడా ఈ యొక్క వాహనాల ఆ యొక్క దీనికి సంబంధించి మూవ్ కూడా చూస్తున్నాము. చాలా గంటల తరబడి ఈ యొక్క వాహనాలు కూడా అక్కడనే నిలిచిపోయాయి. ఎందుకంటే ఈ యొక్క పూర్తిగా ముంగట ఈ యొక్క దీనికి సంబంధించి చూస్తే మాత్రం ప్రధానంగా IT కారిడార్లో ఉన్న దీనికి సంబంధించి నానకరం కూడా కావచ్చు, ఐకేకి సంబంధించి కావచ్చు, రాడిసన్ హోటల్, అంతేకాకుండా గచ్చిబౌలి ఫ్లైఓవరు, మరోవైపు నానక్రామ్ కూడా ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఈ యొక్క ట్రాఫిక్ సంబంధించి సమస్యతో వాహనదారులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడే వారి ఉద్యోగాలు సంబంధించి సమయం అయిపోయింది, ఇక్కడ నుంచి ఇంటికి వెళ్లాల్సిన ఆ సమయం కూడా ఏర్పడిన నేపథ్యంలో వారంతా కూడా ఈ యొక్క వాహనాల్లో వెళ్తున్న క్రమంలో చూస్తే మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా ట్రాఫిక్ సమస్య కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ప్రధానంగా Panjagutta, Banjara Hills, Jubilee Hills, Madhapur, ఈ యొక్క జూబ్లీ హిల్స్ రోడ్ నంబర్ 44, 45 తదితర ప్రాంతాల్లో కూడా దీనికి సంబంధించి కూడా పూర్తిగా ట్రాఫిక్ మాత్రము ఆగిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోవైపు చూస్తే మాత్రము ట్రాఫిక్ పోలీసుల యొక్క పూర్తిగా దీనికి సంబంధించి ట్రాఫిక్ క్లియర్ కావాలంటే కూడా దాదాపు 2 నుంచి 3 గంటల సమయం పడుతుందని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి కూడా వారు
11-12 గంటల వరకు కూడా ఇదే ట్రాఫిక్ సంబంధించి కూడా సిచ్యువేషన్ ఇలాగనే ఉంటుందని చెప్పి కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ట్రాఫిక్ సంబంధించిన ఎక్కడైతే యొక్క ట్రాఫిక్ జామ్ ఉందో ఆయా ప్రాంతాల్లో ఈ యొక్క జిహెచ్ఎంసీ అధికారులు ఎక్కడైతే వాటర్ పూర్తిగా
ఎక్కడైతే వాటర్ పూర్తిగా ఫ్లోటింగ్ ఆగిపోయిందో ఆ ఫ్లోటింగ్ పూర్తిగా అక్కడి నుంచి యొక్క పంపించి వేసిన పరిస్థితి చూస్తున్నాము. దాని తర్వాత ఈ యొక్క ట్రాఫిక్ క్లియర్ గా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ట్రాఫిక్ పోలీసులు ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులకు సమాచారం అందించారు. దీన్ని బట్టి చూస్తే మాత్రము ప్రధానంగా చాలా చోట్ల ఈ యొక్క వాటర్ మాత్రం రోడ్లపైనే నిలిచిపోవడంతో వాహనదారులంతా కూడా వెళ్ళాలంటే కూడా పూర్తిగా ఈ యొక్క సమస్యగా ఏర్పడింది. కాబట్టి గంటల తరబడి ఇదే తరహాలో కూడా దీనికి సంబంధించి ట్రాఫిక్ సమస్య ఉంటుంది. ముఖ్యంగా చూస్తే మనము ఈ యొక్క గచ్చిబౌలి ప్రాంతంలో చూస్తే ఈ యొక్క ట్రాఫిక్ పూర్తిగా ఆ బంపర్ టు బంపర్ ట్రాఫిక్ కూడా ఉన్న పరిస్థితి కూడా చూస్తున్నాము. వాహనదారులు మాత్రము దీనిపైన చాలా అసహనంగా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ పోలీసులు ఎక్కడున్నారో తాము గంటల తరబడి కూడా దీనికి సంబంధించి ఈ యొక్క పూర్తిగా ఈ యొక్క వాహనాలను తాము చాలా సమస్యగా ఉన్నామని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి వారు చెప్తున్నారు. కానీ ట్రాఫిక్ పోలీసులు మాత్రం కొన్ని చోట్ల రోడ్ల పైన ఉన్నారు, చాలా చోట్ల మాత్రం లేరని చెప్పి కూడా దీనికి సంబంధించి మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికే కంట్రోల్ రూమ్ కూడా చాలా ఫోన్స్ కూడా వస్తున్నాయి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి వెంటనే ట్రాఫిక్ పోలీసులు క్లియర్ చేయాలని చెప్పి కూడా దీనికి సంబంధించి కంట్రోల్ రూమ్ కూడా వాహనదారులు కూడా ఫోన్ చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రము ఐక్య వద్ద మాత్రము చాలా పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఉంది. దాదాపు 2 నుంచి 3 గంటల సమయం పడుతుంది ఒక వాహనం మూవ్ కావాలంటే. ఐక్య నుంచి ఇటు మాదాపూర్ రావాలంటే మినిమం ఒక 2 అవర్స్ సమయం తీసుకుంటున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. చాలా రోజుల నుంచి కూడా ఇదే సమస్య ఉంటుంది. వర్షం పడ్డప్పుడల్లా ఇదే ట్రాఫిక్ సమస్య ఉంటుంది. కానీ అధికారులు మాత్రం ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది మాత్రము ప్రధానంగా ఇటు వాహనదారులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఓవరాల్ గా మాత్రము ప్రధానంగా ఇక్కడ చూస్తే ఈ వ్యూలో చూస్తే మాత్రం దాదాపు 4 నుంచి 5 కిలోమీటర్ల ట్రాఫిక్ కూడా ఉంది. అయితే ఒక ట్రాఫిక్ మూవ్మెంట్ కూడా చాలా స్లోగా ఉంది. చాలా స్లోగా ఉండడం వల్ల వాహనదారులకు సంబంధించి కూడా తీవ్ర ఇబ్బందులు కూడా పడుతున్న పరిస్థితి చూస్తున్నాము. ఇదే యొక్క రోడ్లోనే ఇటు దీనికి సంబంధించి ఇటు బస్సులు కూడా పూర్తిగా ఇక్కడనే ఇరికిపోయాయి. ఇటు ట్రాఫిక్ సమస్య ఉంది కాబట్టి వెంటనే ట్రాఫిక్ పోలీసులు ఇప్పటికైనా దీనికి సంబంధించి కూడా ట్రాఫిక్ ని క్లియర్ చేసే త్వరగా ఇంటికి వెళ్తామని చెప్పి కూడా వాహనదారులు కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఓవరాల్ గా ఈ యొక్క ట్రాఫిక్ జామ్ మాత్రము రాత్రి 11 నుంచి 12 గంటలు అయితే కానీ క్లియర్ కాదని చెప్పి కూడా మనకు తెలుస్తుంది.
అయితే ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ నెల 23 వరకు కూడా తెలంగాణ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ ముందు రాబోయేటువంటి 4 రోజుల వర్షాన్నైనా తట్టుకునేలాగా ట్రాఫిక్ ఇంత భారీ స్థాయిలో జామ్ అవ్వకుండా ట్రాఫిక్ పోలీస్ శాఖ అధికారులు ఏదైనా ముందస్తు చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందంటారు?
అయితే ఇప్పటికే దీనికి సంబంధించి వాతావరణ శాఖ ఇప్పటికే దీనికి సంబంధించి సమాచారం కూడా ఇచ్చింది. రాబోయే ఇంకా 3 రోజుల యొక్క భారీ వర్షం ఉంటుందని చెప్పి కూడా సమాచారం ఇచ్చింది. ట్రాఫిక్ సమస్య కూడా పెద్ద ఎత్తున ఉంటుంది కాబట్టి ఈ యొక్క ట్రాఫిక్ సంబంధించిన అధికారులు దీనిపైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలా ట్రాఫిక్ గంటల తరబడి ట్రాఫిక్ జామ్ కాకుండా కావాల్సిన ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా ప్రధానంగా వాహనదారులు కూడా చెప్తున్నారు. కానీ దీనికి సంబంధించి యొక్క వేరే యొక్క ప్రణాళిక మాత్రం రూపొందించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ట్రాఫిక్ సమస్య నుంచి బయటపడాలంటే కూడా చాలా ఒక్కొక్కరు కూడా 2 నుంచి 3 గంటల సమయము రోడ్లపైనే ఉండాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. కానీ ట్రాఫిక్ పోలీసులు మాత్రం దీనికి ప్రత్యామ్నాయ మార్గము ఏ విధంగా ఉంటుంది అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన ఇప్పటికైతే ట్రాఫిక్ పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాలను దీనికి సంబంధించి ఎక్కడ కూడా ఇక రిలీజ్ చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి కంపల్సరీగా ఎవరైనా యొక్క భారీ వర్షం పడితే మాత్రం ఎవరు కూడా బయటికి రావద్దు అనేది మాత్రం ప్రధానంగా ఇక్కడ చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఓవరాల్ గా ఈ యొక్క సిచ్యువేషన్ మాత్రము పూర్తిగా ట్రాఫిక్ జామ్ తో పూర్తిగా ప్రయాణికులంతా కూడా అస్తవ్యస్తంగా ఏర్పడింది. ప్రయాణికులు కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ముఖ్యంగా సైబరాబాద్ లిమిట్స్ అయితే IT corridor కాబట్టి IT corridor ఉద్యోగులు పెద్ద ఎత్తున అంతా కూడా బయటికి ఇళ్లకి వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ముఖ్యంగా IT corridor వైపు పోలీసులు కావచ్చు, ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, ఎక్కువ ఎక్కువ మొత్తంలో ఉండి మాత్రం సమస్యను చాలా క్లియర్ గా చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ఐటీకి సంబంధించిన ఉద్యోగులు కూడా కోరుతున్న పరిస్థితి చూస్తున్నాము. ఓవరాల్ గా ఈ యొక్క సిచ్యువేషన్ మాత్రము ఈ విధంగానే ఉంది. అయితే రాత్రి 10 తర్వాతనే ఈ యొక్క సిచ్యువేషన్ కంట్రోల్ కి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పి కూడా ట్రాఫిక్ పోలీసులు అంటున్నారు.
Right, thank you Pawan.